అది ఒక పెద్ద చెరువు. కొంతమంది పల్లెకారులు చెరువులో వలలు విసురుతూ చేపలు పట్టుకొంటున్నారు. మధ్యాహ్నం దాకా చేపలు పట్టి, భోజనం వేళ అయినందున వలలను గట్టు మీద ఆరబెట్టి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ చెరువు గట్టు మీద ఓ చెట్టు ఉంది. కొమ్మల్లో కూర్చుని ఉన్న కోతి పల్లెకారులు వలలు విసరడం చూసింది. పల్లెకారులు వలలను విసురుతూ ఉంటే చక్రాల్లా విచ్చుకొని ఆ వలలు నీళ్లమీద పడుతూ ఉండడం కోతికి ఎంతో ముచ్చట కలిగింది. తాను కూడా అలా వలలను విసరాలని సరదా పుట్టింది. చెట్టు దిగి అందులో ఒక వలను తీసి చెరువులోకి విసిరితే అది తన కాళ్లకే చుట్టుకుంది. వలను విసరడం చేతకాక కాళ్లకు చుట్టుకొన్న వలను తీసుకోవడానికి ప్రయత్నించడం వలన ఆ కోతి ఎంతో జంజాటన పడిపోయింది. ఆ జంజాటనతో వల అంతా దాని ఒంటి నిండా చుట్టుకొని పోయింది. కాళ్ళు చేతులు కట్టివేసినట్లు అయిపోయి కేరు కేరుమని అరుస్తూ గిలగిల కొట్టుకోసాగింది. ఇంతలో పల్లెకారులు అక్కడకి వచ్చారు. కోతి అవస్థ చూసి జాలి కలిగి మెల్లిగా వలను ఊడదీశారు. అంతసేపు పడిన జంజాటనతో కోతి అలిసిపోయి ఆ పక్కనే వాలిపోయింది. పల్లెకారులు కోతిని చూసి ఇలా అనుకున్నారు. ఏ పని అయినా తెలియకుండా చేయకూడదు. పని నేర్చుకోకుండా చేయడానికి పూనుకోకూడదు. పిచ్చికోతి మనుషులు చేసినట్లు చేయబోయి వలలో చిక్కుకుంది. ఇలాంటి వాటినే కోతి చేష్టలు అంటారు అని మెల్లిగా కోతిని లేవదీసి చెట్టు దగ్గరకు చేర్చారు.